Good afternoon my dear founders. అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. మనకి 360 వెబినార్స్ రావడం అయితే జరిగింది. అది ఉన్నది ఉన్నట్టుగానే మన అందరి ఫౌండర్స్కి తెలియజేయడం అయితే జరుగుతుంది. కానీ నన్ను చాలామంది చాలా రకరకాల క్వశ్చన్స్ అయితే చేస్తూ ఉన్నారు. వాటి గురించి కూడా మనం కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళ పడిన బాధ వేదన మనం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మనకు ఉంది my dear ఫౌండర్స్. ఎందుకంటే చాలామంది ఫౌండర్స్ ఇప్పటికే ప్యాకేజీ తీసుకొని 8 నెలలు అయింది. ఇన్కమ్ అనేది ఎప్పుడు విడుదల అవుతుంది, చాలా క్లియర్గా మనకి ఎప్పుడు విడుదల అవుతుందో తెలియడం లేదు. అదేవిధంగా హైదరాబాద్ ఆఫీస్ ఉంది, దాని మీద మాకు నమ్మకం లేదు, ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా అని చెప్పడం అయితే జరిగింది my dear ఫౌండర్స్. అదేవిధంగా మన కంపెనీలో జాయిన్ అయిన ఫౌండర్స్ మన భారతదేశంలో చాలామంది వేరే వేరే దేశాల్లో, అదేవిధంగా వేరే వేరే రాష్ట్రాల్లో, మన ఇండియాలో అలాగా చాలామంది ఫౌండర్స్ జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా మీరన్న క్వశ్చన్కి హైదరాబాద్ ఆఫీస్లో వర్క్ జరుగుతుందా లేదా, దాని మీద మాకు నమ్మకం లేదు అని మాకు చెప్పడం అయితే జరిగింది. కానీ శ్రీకాకుళం నుంచి, మన ఇండియాలోనే శ్రీకాకుళం నుంచి ముగ్గురు ఫౌండర్స్, టీమన్న ఫౌండర్స్ కావచ్చు లేదా జీరో ఫౌండర్స్ కావచ్చు, ముగ్గురు ఫౌండర్స్ నిజంగా కంపెనీ దగ్గరికి వెళ్ళి, అంటే దాదాపు శ్రీకాకుళం నుంచి హైదరాబాద్ దగ్గరికి వెళ్ళి, హైదరాబాద్లో ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అటు ఇటు తిరుగుతుంటే అక్కడున్న ఎంప్లాయీస్ చూసి, సెక్యూరిటీ గార్డ్స్ చూసి వాళ్ళని పిలిచి, ఏంటి మీరు ఇక్కడ ఎలా అలా తిరుగుతున్నారు అని క్వశ్చన్ చేస్తే, మేము కంపెనీలో ఫౌండర్స్ మండి అని చెప్పంగానే ఆ ఎంప్లాయీస్ చాలా సంతోషం పడి లోపలికి తీసుకువెళ్ళి కంపెనీ యొక్క డీటెయిల్స్, కంపెనీ యొక్క మేనేజ్మెంట్ అండ్ టెక్నాలజీ గురించి వాళ్ళకి దాదాపు 3 గంటల సేపు వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. అక్కడున్న లీడర్స్ కానీ, అక్కడున్న ఎంప్లాయీస్ కానీ, అక్కడున్న వర్కర్స్ కానీ ప్రతి పాయింట్ని, ప్రతి మన ఇక్కడ నుంచి శ్రీకాకుళం నుంచి వెళ్ళిన ఫౌండర్స్, ఏ ఫౌండర్స్ అయితే ఉన్నారో మన ఫౌండర్స్ వెళ్ళిన తర్వాత వాళ్ళని రిసీవ్ చేసుకున్న విషయమే కానవచ్చు, లేకపోతే మనకి అప్డేట్స్ చెప్పే విషయమైనా కావచ్చు, ఏదైనా సరే ఆ ముగ్గురు ఫౌండర్స్కి ఉన్న డౌట్ని క్లియర్ చేసి తిరిగి వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి పంపించడం అయితే జరిగింది my dear ఫౌండర్స్. ఓకేనా? ఇది మీకు ఒక డౌట్ అనేది క్లారిటీ అయితే అవుతుంది. ఎందుకంటే ఆన్ ప్యాసివ్లో ప్రతి ఫౌండర్కి మంచి లైఫ్ ఉంటుంది. అది కూడా ఓపికతో ఉండండి, నమ్మకమే మన పెట్టుబడి. వచ్చిన తర్వాత నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ సిగ్గుపడతారు. ఎందుకంటే నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు రేపు అమౌంట్ తీసుకున్న తర్వాత ఫీల్ అవుతారు. దీని గురించి నేను నెగిటివ్గా చెప్పవలసిన అయితే అవసరం అయితే లేదు my dear ఫౌండర్స్. ఎందుకంటే మన కంపెనీలో అంత బిజినెస్ ఉంది, అంత టెక్నాలజీ ఉంది. మనకి రాబోయే రోజుల్లో చాలా మంచి విషయాలు అయితే జరగడానికి అయితే సిద్ధంగా ఉంది. ఎందుకంటే మీరు చెప్పేదంతా, అదేవిధంగా మనం చెప్పేదంతా, అదే మనం చెప్పిన ఏ విషయమైనా సరే కరెక్ట్గానే ఉంటుంది. కరెక్ట్గా నుండి మేము జాయిన్ అయినప్పుడు మాకు తెలుసు. అలాగనే సార్ మీరు మంచిగా వీడియోస్ చేస్తున్నారు, నలుగురికి మంచి చెప్పడం చేస్తున్నారని చాలామంది మంచి కామెంట్స్ అయితే కూడా చేయడం అయితే జరిగింది. ఓకేనా? అదేవిధంగా నిన్న 360 వెబినార్లో మనకి 2 అప్డేట్స్ అంటే 2 మేజర్ అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది my dear ఫౌండర్స్. వాటి గురించి కూడా క్లియర్గా మనం చెప్పుకుందాం. అదేవిధంగా మనకి ఈ 360 వెబినార్లో చాలా విషయాలు టెక్నాలజీకి సంబంధించినవి, అదేవిధంగా మన ప్రొడక్ట్స్కి సంబంధించినవి ప్రతిదీ మనకి 360 వెబినార్లో CEO ash ముఫారే చెప్పడం అయితే మనకి జరిగింది. ఫస్ట్ అప్డేట్స్ ఏంటంటే ఓ కనెక్ట్ అనేది ప్రాథమికంగా ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇది ప్రతిరోజు అప్డేట్ చేస్తూ వస్తుంది. కొంతమంది కమిషన్స్ ద్వారా ఓ కనెక్ట్లో పెట్టిన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించారు. అదేవిధంగా ఈ విధమైన చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది అని CEO ash ముఫారే అయితే చెప్పడం అయితే జరిగింది. గెలుపొందిన కొంతమంది మాత్రమే ఉండవలసిన అవసరం లేదు. మంచి మార్గం ఉంది. కొన్ని సాంప్రదాయ మార్గాలు మంచివి, కొన్ని మంచివి కావచ్చు. యాష్ ముఫారే ఒక స్నేహితుడు కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా విమానాశ్రయాలకు సలహా చేయడమే అతని యొక్క లక్ష్యం. నిరాశ్రయులు అయిన వారి సంఖ్య మనకు తెలిసిన దానికంటే చాలా ఎక్కువ. అమెరికాలో దాదాపు 7 మిలియన్స్కు పైగా ప్రజలైతే చాలా ఈ కంపెనీ మీద ఆసక్తితో ఉన్నారని చెప్పడం అయితే జరిగింది. ఇది ఒక ఫస్ట్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు. రెండో పాయింట్స్ అనేసరికి మనకు ఆసక్తి లేని యుద్ధాలు, అదేవిధంగా పాలకుల నిధులు ఇవ్వడానికి 95 బిలియన్స్ డాలర్స్ పైగా కాంగ్రెస్ ఆమోదించింది. అదేవిధంగా 28 బిలియన్స్ నిరాశ్రయులకు ఒక డెంట్ పెట్టవచ్చు. సరైన కారణం కోసం అదే డబ్బు మార్గం వెంటే వెళ్తుంది. onpassive ఒక కారణానికి సహాయం చేయడంలో ఒక పెద్ద స్లామ్ చేస్తుంది. అంటే ఒక పెద్ద కార్యక్రమం అనేది చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పడం అయితే జరిగింది. విజయం కోసం వైఫల్యం అవసరం. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే వరకు శాశ్వత వైఫల్య సంచితం. మేము <clears throat> వదులుకోలేదు. అదేవిధంగా మేము రాబోయే 10 రోజుల్లో ప్రధాన పురోగతిని, అదేవిధంగా మేము మే మధ్యలో మరొకటి <clears throat> పంచబోతున్నాము అని క్లారిటీతో చెప్పడం అయితే జరిగింది. ఓకేనా my dear founders, మనకి ఈ 10 రోజుల్లో లేకపోతే మే మధ్యలో మరొక ముఖ్యమైన మేజర్ అప్డేట్ ఒక కార్పొరేట్ వెబినార్ పెట్టి ప్రతి ఫౌండర్కి తెలిసే విధంగా అది కమిషన్స్ గురించి కావచ్చు, ప్యాకేజీ గురించి కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ పెంచే విషయంలో కావచ్చు, లేదంటే ఓ కరెక్ట్ ప్యాకేజీ ఎక్స్టెన్షన్ అంటే ఇంకా 10 రోజులు పెంచుతారా, 20 రోజులు పెంచుతారా అని ఒక టైం పొడిగించే టైం కూడా కావచ్చు. ఇది 360 వెబినార్లో ఇంకా క్లారిటీగా మంచి మంచి విషయాలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకేనా my dear founders, అదేవిధంగా మనకి చాలా మంచి మంచి కామెంట్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు అలాగే చేయండి, మీకు తెలియని సబ్జెక్ట్ గురించి చేయండి. అదేవిధంగా మీరు అన్నారు కదా కంపెనీ మీద నమ్మకం లేదు అని, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే శ్రీకాకుళం నుంచి ముగ్గురు వ్యక్తులు మన కంపెనీ ఎలా ఉంది ఏంటని చూడడానికి వెళ్ళారు. ఆ విషయం కూడా మీరు మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఇది నిజమా కాదా అన్న విషయాన్ని మీరు ఒకసారి కనుక్కోండి. కనుక్కున్న తర్వాత అది వాస్తవమో కాదో అన్నది మీరే గ్రహించుకోండి. అదేవిధంగా మనం ఎన్నో అడ్డంకులను అధిగమించాం. అదేవిధంగా అదే విజయానికి బీజం అని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఇంత సమయాన్ని కేటాయించి ఇంత ఓపికతో మన కంపెనీలో క్రెడిట్స్ తీసుకోవడానికి, అదేవిధంగా మనం గొప్ప పురోగతిని అనేది సాధించాం my dear founders. మనకి వెళ్ళే కొద్దీ టైం లేట్ అవుతుంది అని మీరు నెగిటివ్గా వెళ్ళకుండా మనకి ఎంత ఆలస్యం అయితే అంత ఉపయోగకరం అని మీరు ఒక ఆలోచన అనేది చేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం ఉన్నది ఈరోజు AI technology IT కంపెనీలో ఒక ఫౌండర్గా మనం జాయిన్ అయ్యాం. ఒక ఫౌండర్ ఒక వాల్యూ, ఫౌండర్ ఒక ఐడి విలువ అనేది మనం దాని గురించి చాలా వీడియోస్లో చెప్పాం. ఆ యొక్క ఐడి అనేది ఎంత విలువ ఉంటుందో మనం ఊహలకి అందనది my dear founders. ఈరోజు మనకి క్రెడిట్స్ రాలేదు, డబ్బులు రాలేదు, మన ప్యాకేజీలు కట్టుకోవట్లేదు, మనకి ప్యాకేజీ కడితేనే మళ్ళీ డబ్బులు వస్తాయంట అనే ఒక విషయాన్ని మీరు మర్చిపోండి. ఎందుకంటే మనకి క్రెడిట్స్ వచ్చినాయి అంటే ఆ క్రెడిట్స్తోనే మన ప్యాకేజీ అయితే బై చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది 100కి 100 రూపాయలు నిజం. ఎవరైతే ఓక్రంట్ ప్యాకేజీ బై చేయకుండా ఉన్నారో వాళ్ళకి వాళ్ళ వ్యాలెట్లో 107 క్రెడిట్స్ అయితే ఉంటాయి. అది మీరు గ్రహించే ఉంటారు. బహుశా రేపు వచ్చే ప్యాకేజీల్లో $100 ప్యాకేజీ ఉంటే మీరు ఏం చేస్తారు? ఆల్రెడీ మనకి వ్యాలెట్లో 107 క్రెడిట్స్ ఉన్నాయి కాబట్టి ఆ క్రెడిట్స్తో $100తో మీరు ప్యాకేజీ అయితే బై చేయవచ్చు. ఇందులో మీరు జోబులోంచి తీసే మనీ ఏమైనా ఉందా? ఏమీ లేదు. మన వ్యాలెట్లో ఉన్న మనీ మాత్రమే తీస్తున్నాం. మరి అలాంటప్పుడు మనం దేనికి భయపడాలి, దేనికి సంకోచించాలి? దయచేసి my dear founders, మీరు ఎప్పుడు నెగిటివ్లోకి వెళ్ళకండి, పాజిటివ్గా ఉండండి. ఎందుకంటే మన కంపెనీ 100% ప్రతి సింగిల్ ఫౌండర్కి సక్సెస్ని ఇస్తుంది. ఓకేనా? మన రెండో అప్డేట్ కూడా మనం ఈవినింగ్ చెప్పుకుందాం. ఎందుకంటే ఇందులో చాలా మంచి మంచి విషయాలు ఓకేనా ఉన్నాయి. మనం ప్రతి ఫౌండర్కి తెలియజేసే బాధ్యత అయితే మనకు ఉంది. ఓకేనా my dear founders, video నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కామెంట్ పెడితే ఖచ్చితంగా మీకు తెలియని సబ్జెక్ట్ గురించి నేను ఎప్పుడూ చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే తెలియని జీరో ఫౌండర్స్కి వెళ్ళి వాళ్ళు కూడా అకౌంట్ని సెక్యూరిటీ చేసుకొని కుదిరితే వాళ్ళ డౌన్లైన్లో వాళ్ళే సబ్జెక్ట్ చెప్పి కొత్త కస్టమర్లను జాయిన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అందరికీ మరొకసారి good afternoon my dear founders.